చాలా మంది మాటలు పైన కూడా పదేళ్ళ నుంచి కష్టం నమ్ముకుంటూ ప్రజల సేవ కోసం మంచి చేయాలని అత్యంత ఉద్దేశంతో జనసేన పార్టీని పదేళ్ళగా నడుపు నిజాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జనసేన అంటే ఒక ప్రభుత్వ పార్టీ లాగా ఎమ్మెల్యే ఇలా జనసేన వెనకాల నుంచి పనిచేసిన ప్రతి ఒక్క జనసేనని ప్రతి ఒక్క జన సైనికుడికి మేము మూల ఒక్కడిని కానీ జనసేన కానీ వ్యక్తులు ఏం కావాలన్నా కూడా ఒక చిట్కేసి మీకుంటాం అండ్ డెఫినెట్లీ కావాలని కూడా మేము ఎప్పుడూ ఉంటాం మీరు చూశారు అధికారంలో లేకపోయినా మన పండు రైతులకి కష్టాలు వస్తే ఏ అధికార పార్టీ రాలేదు కానీ జనసేన ముందుండి చేసింది అలాగే మత్స్యకారానికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ కళ్యాణ్ బాబు ఒక్కసారి మీరు అందరూ గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే రేపు పొద్దున పితాపురాన్ని దేశం చూసేస్తారు చుట్టుపక్కల ప్రతి గ్రామంలో పిఠాపురం అంటే ఒక రేంజ్ లో ఉండేవి చూస్తారు అంటే మాకు కూడా మా కుటుంబ సభ్యులకి చిన్నప్పటి నుంచి మేము నెల్లూరులోను మొగతూరులోనూ పెట్టి పుట్టి పెరిగిన తర్వాత సినిమా ఇండస్ట్రీ తిరుగుతూ జరుగుతున్నాం మాకు అంటూ అంటే ఆలోచిస్తుందా ఒకటేలా లేదు కానీ ఇప్పుడు మా బాబాయి నుంచి ముంచడం వల్ల మీరు మీకు ఎప్పుడు బాబాయ్ మీ అందరినీ బాగా చూసుకుంటారని ఒక నమ్మకం భరోసా మీకు ఎప్పుడు ఇస్తారు ఉంటుందని కోరుకుంటూ జనసేన జై